నమస్తే అండి, నేను doctor Rajyalakshmy, M S O B G, practicing gynecologist in Kamareddy, Rajyalaxmi nursing home. ఇప్పుడు మనం మాట్లాడుకునే ముఖ్యమైన టాపిక్ ఏంటంటే hysteroscopy. Hysteroscopy అంటే ఏంటి మేడం? అందరూ ఎండోస్కోపీ అది లాప్రోస్కోపీ విన్నాము కానీ hysteroscopy ఎప్పుడు వినలేదు అనుకుంటారు. hysteroscopy ఏంటంటే గర్భసంచిలోంచి కెమెరా పెట్టి గర్భసంచి లోపలి పొరల్ని గమనించడం hysteroscopy అంటారు. హిస్టరోస్కోపీలో మనం ముఖ్యంగా చూసేది ఏంటంటే యోని భాగం చూస్తాము, వెజన, సర్విక్స్, గర్భాశయ ముఖ ముఖద్వారం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో చూస్తాము. తర్వాత కెమెరాలో లోపలికి వెళ్ళి మనం గర్భసంచి లోపలి పొరల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేవి కూడా చూస్తామన్నమాట. అయితే ఏమేమి సమస్యలు ఉండే అవకాశం ఉంది గర్భసంచి లోపలి పొరల్లో? చాలా కామన్గా ఉండేవి ఏంటంటే పాలిప్స్ అండి. పాలిప్ అంటే ఏంటంటే ఒక రకంగా గర్భసంచి లోపలి పొరల్లో ఎండోమెట్రియం పొరకి మాంసం పెరుగుతుందన్నమాట. పాలిప్ అంటారు దాన్ని. పాలిప్ ఉండడం వల్ల చాలామందికి ఎండోమెట్రియం లోపల ఉండే వాతావరణం అనేది ప్రెగ్నెన్సీకి అనుకూలంగా ఉండదు. కాబట్టి ఇన్ఫర్టిలిటీ చాలా కామన్. సో పాలిప్ ఒకటి మనం తీసేయవచ్చు hysteroscopy ద్వారా చాలా ఈజీగా. అండ్ ఇంకొకటి, కొంతమందికి గర్భాశయంలో గడ్డలు ఉంటాయి, ఫైబ్రాయిడ్స్. ఫైబ్రాయిడ్స్ లోపల సైడ్ ఉన్నాయనుకోండి, అంటే గర్భాశయం లోపల వైపు ఉంటే అది కూడా మనం hysteroscopy ద్వారా తొలగించవచ్చు. కొంతమందికి చాలా అరుదుగా జరిగే ప్రాబ్లం ఏంటంటే గర్భాశయంలో గోడలు ఉంటాయి. అంటే గర్భాశయం తయారైనప్పుడు దానిలో ఒక సెప్టమ్ తయారవుతుంది. ఆ గర్భాశయంలో గోడలు ఉండడం వల్ల కూడా ప్రెగ్నెన్సీకి లేట్ అవ్వడము, లేదంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా రిపీటెడ్గా అబార్షన్స్ అవ్వడము, ఇవన్నీ అవకాశం ఉంటుంది. సో సెప్టమ్ రిసెక్షన్ అంటే గర్భాశయంలో ఉన్న గోడను కూడా తొలగించడం అనేది హిస్టరోస్కోపీలో సాధ్యమవుతుంది. హిస్టరోస్కోపీలో ఇంకా మనం వేరే ఎండోమెట్రియం ఎలా ఉంది, ఇంకా వేరే ఏదన్నా అంటే దాని అడేషన్స్ అంటారు, యాషర్మన్ సిండ్రోమ్. ఒక్కొక్కసారి అబార్షన్, ఇంతకుముందు జరిగిన అబార్షన్ వాళ్ళ అబార్షన్ జరిగిన వాళ్ళల్లో గర్భాశయ గోడలు అనేవి అతుకుపోతాయి. అంటే అవి మామూలుగా ప్రెగ్నెన్సీకి అనుకూలంగా పెరగవన్నమాట. అతుకుపోయినప్పుడు ఆ అతుకులు కూడా తొలగించే అవకాశం hysteroscopy ద్వారా ఉంది. ఈ hysteroscopy మన రాజ్యలక్ష్మి నర్సింగ్ హోమ్లో అవైలబుల్ ఉంది. గత ఆరేడు సంవత్సరాల నుంచి చాలామంది hysteroscopy ద్వారా చికిత్స తీసుకొని సంతాన సాఫల్యత పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.